క్రైస్తలో ప్రియ దేవుని బిడ్లారా ప్రభనేసు క్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం దేవుని బిడ్లారా క్షేమంగా ఉన్నారా ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా ప్రతిరోజు ప్రార్థించండి వాక్యం చదవండి అరుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి ఈ ఉదయకాల సమయం ప్రభు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చదువుకుందాం యశయ గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమును గోతి నుండి విడిపించితివి నీ వీపు తట్టు నా పాపములనియూ నీవు పారవేసితివి ఆమెన్ హలే దేవుని బిడ్లారా చదువుకున్నా కదా వచనం మిక్కుటమైన ఆయాసము మరి భక్తుని యొక్క జీవితంలో నెమ్మదికి కారణంగా మారిందంట దేవుడు తన ప్రేమ చేత మరి నాశనమును గోతిలో నుండి పడిన తన ప్రాణాన్ని విమోచించాడని అంతేకాకుండా ఆయన వీపు తట్టు మన పాపములు పారవేసి ఉన్నాడు అని ఈ ఉదయకాలం ప్రభు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ఈ రోజు వరకు మనం ఒకవేళ గుండా ఆయాసం పోరాటాల గుండా కొనసాగుతూ ఉన్నావేమో అయితే ఒకనొక సమయంలో నువ్వేం చెప్పబోతున్నావంటే ఈరోజు నేను ఎదుర్కొన్నటువంటి శ్రమలు పోరాటాలు వ్యతిరేకతలు అన్నీ కూడా మరి దేవునిలో నాకు ఒక స్థిరమైన నమ్మకాన్ని విశ్వాసాన్ని అంతేకాకుండా నన్ను ఒక సాక్షిగా ఆ శ్రమలన్నీ మలిచాయని నువ్వు చెప్పబోయే దినములు నీ జీవితంలో రాబోతున్నాయి నీవు ఈరోజు పడుతున్న ప్రతి శ్రమ అనుభవము కూడా ఒక పాఠంగా నీ జీవితంలో ప్రభు మార్చి తన వీపు వెనుకతటు నీ పాపములన్నీ పారవేసి ఆయన తన అద్భుతమైన ప్రేమ చేత నాశనం అని నుండి నిన్ను నీ కుటుంబాన్ని నీకు కలిగిన యావత్తును ఏదేది బంధించబడిందో పడిపోయిందో ఆ నాశనం అనే గోతిలో ఉండి నిన్ను తిరిగి విడిపించబోతున్నాడు లేవనెత్తబోతున్నాడు కాబట్టి దేవుని బిడ్లరా మరి ఒకవేళ పాపము బలహీనతలు వీటిని బట్టి నెమ్మది కలుగుతుందా అంటే అలా అని కాదు మరి దేవుని నిమిత్తం నువ్వు పడుతున్నటువంటి నిందాశ్రమ శ్రమ పోరాటం వ్యతిరేకత ఇస్కి ఆ జీవితంలో మరి ఒక శ్రమ ఎదురైనప్పుడు ఆ పోరాటం అనంతరము ఆయన అంటున్నాడు మిక్కిలి మిక్కుటమైనటువంటి ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణం ఆయన క్రీస్తు నిమిత్తం పడుతున్న శ్రమ బాధ ఏదైనా నీ జీవితంలో నిశ్చయంగా రాను ఒక మంచి బ్లెస్సింగ్నే తీసుకొని రాబోతుంది కొన్ని సందర్భాల్లో వ్యక్తిగతంగా ప్రభుకి చేకూడినటువంటి పొరపాటు చేయటం ఆజ్ఞలను అతిక్రమించటం ద్వారా కొట్టబడుతూ గాయపరచబడుతూ ఉన్నప్పుడు నిజముగా ఆ శ్రమానుభవాన్ని బట్టి పశ్చాత్తాపడుతూ నిజముగా రిపెంటై ప్రభువైపుకు తిరిగితే అది కూడా నీకు మంచి మేల్నే తీసుకొని రాబోతూ ఉంది క్రీస్తు విషయమైన నింద శ్రమ రెండోదిగా నీ పొరపాట్లను బట్టి శిక్షించబడినప్పుడు సహితము తెలుసుకొని నిజంగా దేవుని మీద సనగక గుణగక అది మన పొరపాటే అని ఒప్పుకొని దానిని విడిచిపెట్టి క్షమించమని ప్రభు సముఖంలో ప్రార్థించ వీలైతే ఉపవసించి ఆ భారమంతా నీలోంచి నేను తీసివేశానని ప్రభు నీకు సమాధానం ఇచ్చేదాకా కనిపెట్టి ప్రార్థించినప్పుడు నీకు ఆ నెమ్మదిని కలిగినప్పుడు అది కూడా నీకు ఒక సాక్ష్యంగానే నిలబడబోతూ ఉంది కాబట్టి కావాలని మరీ మరీ తెలిసి చేసేటటువంటి పొరపాట్లను బట్టి కలిగే శ్రమల గురించి దేవుడు మాట్లాడట్లేదు కానీ ఈ రీతిగా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు పశ్చాత్తాపంతో ప్రభు ఎద్దకు మనం తిరిగి వచ్చినప్పుడు మరి ఎదుర్కొన్న ప్రతి ఆయాసాన్ని గానీ దేవుడు ఒక సాక్ష్యంగా నెమ్మదిగా మన జీవితంలో చేయబోతున్నాడు ఒప్పుకొందాం దేవుడు సముఖంలో ఎందుకంటే ఆయన మన పాపములన్నిటిని తన వీపు వెనక తట్టు పారవేసి మరల ఎప్పుడు వాటిని చూడడట జ్ఞాపకం చేసుకున్నడట సంపూర్ణమైనటువంటి విడుదలను సంపూర్ణమైనటువంటి విమోచన నీకు దయచేబోతున్నాడు ఆయన రక్తము ద్వారా కాబట్టి నమ్మి ఒప్పుకొని విడిచిపెడుతుండగా మిక్కుటమైనటువంటి ఆయాసాలు బలహీనతల శ్రమలన్నీ కూడా నీ జీవితంలో బహు నెమ్మదికి కారణంగా మారబోతున్నాయి ఆయన తన ప్రేమ చేతను పడి ఉన్న గుంటలోండి ఇక విడుదల చేయబోతున్నాడు నీ పాపములన్నీ వీపు వెనక తట్టు పారవేయబోతున్నాడు నిన్ను పరిశుద్ధిగా నీతి మంతుని ఆయన చేసి ఉన్నాడు కనుక ధైర్యం తెచ్చుకొని ఇక్కను ప్రభు సముఖంలో ప్రార్థించడానికి సిద్ధపడదాం ఈ శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా అందరం కళ్ళు మూసుకుందాం ప్రార్థన స్తోత్రం ప్రభా థ్యాంక్ యూ హోలీ స్పిరిట్ శ్రేష్టమైన రీతిలో ప్రభ నీ వాక్ ద్వారా మాతో మాట్లాడుచినందుకు వందనాలు మిక్కుటమైనటువంటి ఆయాసము ప్రభ నెమ్మది కారణమాయను నీ ప్రేమ చేత ప్రభ నాశనం అని గోతునుండి మమ్మల్ని విడిపించావు నీ వీపు వెనుకతట్టు నాయన మా పాపములను పడవేసినారు ఇవతీకాలం ఈ శ్రేష్టమైన వాగ్దానం బట్టి వందనాలు నీ ప్రజలు శ్రమానుభవం గుండా వెళ్తున్నారో ప్రభ వారికి విడుదల కలగాలి ఆ పోరాటము ఆయాసం ప్రయాసం అంతా తీసివేయబడాలి విడుదల కలగాలి నాశనం అని నీ ప్రజలు విడిపించబడాలా అయ్యతలి స్థితిలోకి చేసిన పొరపాలు క్షమించండి ఒప్పుకొని ప్రభ హృదయపూర్వకంగా పశ్చాత్తాపడుతూ కన్నీటితోప్రమని పాదాలు పట్టుకొని చెడు మార్గాలు విసర్జిస్తుండగా ఈ దినముల్లో నిబిడలకు ఇంకా నువ్వు క్షేమం దయచేయండి క్షమించండి అయ్యే స్వస్థపరచండి బాగుచేయండి కుటుంబాలను కట్టండి ప్రభా ఎవరెవరు గర్భఫలం లేని స్థితిలో ఉన్నారు తెరవబడును గాక వారి గర్భములు అయ్యా నిరుద్యోగ సమస్యలు వేసునామలో కొట్టివేయబడాల ప్రభా మంచి ఉద్యోగాలు నిబిడ్లకు స్థిరపరచండి అయ్యా కుటుంబంలో డిస్టబెన్స్ అన్ని కొట్టివేయబడును గాక సమస్తమైన ప్రతికూలతల నుండి ఆయాస భారముల నుండి బిడ్డలందరికీ విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ఈ యొక్క తండ్రి వీడియో చూస్తూ ఎంత కొంతమంది ప్రభా వారికి ఉన్న ప్రార్థన అవసరతలు కామెంట్స్ చేయబోతున్నారు అటు బిడ్డలందరి ప్రార్థన అవసరతలను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా రెగ్యులర్ గా తన ప్రార్థన అవసరాలు కోరుతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరతను మీరు తీర్చమని ప్రార్థిస్తూ ఈ దిన బర్త్డే మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చండి విడిపించండి ఈ సంవత్సరం వారు బ్లెస్డ్ గా ఉండాలి నూతన సంవత్సరం అంతయు అయ్యా సంవత్సరం దయాకిరీటం వారికి ధరింప చేయబడును గాక బ్లెస్ చేయమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రైజ్ బిడ్డారా మరొక సరి వాగ్దానాన్ని వీక్షించండి మీరు ఎవరైనా క్రొత్తగా ఈ రోజు ఒక వాగ్దానాన్ని చూస్తూ ఉన్నట్లయితే పాస్టర్ టీ రాజు అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ అకౌంట్ క్లిక్ చేయండి ఆలో ఉంచండి రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తే ఫాలో అవుతుండండి మీరు చూస్తూ అనేకులకు ఇంకా మీకు తెలిసిన బంధువులు ప్రియులు అనేకులు కూడా ఈ ఛానల్ని వాగ్దానాన్ని పరిచయం చేయండి మరి రెగ్యులర్గా ఈ యొక్క వాగ్దానం అప్లోడ్ అవుతుంది అనేకమైన సాక్ష్యాలు మన ఛానల్లో ఉన్నాయి వాటిని వినడం ద్వారా మరి దేవుడు ఎంతగానో మిమ్మల్ని విశ్వాసంగా బలపరచబడబోతున్నాడు ఆత్మీయ జీవితంలో కనుక వీక్షించండి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి మీ అందరి నిమిత్తం ప్రార్థిస్తున్నాం దేవుడు మీకు గొప్ప విడుదల సమాధానం దయ దయచేయను గాక ఆ మీన్ ప్రతీ నెల ఒకటవ తారీఖు ప్రత్యేక విడుదల స్వస్థత తైలాభిషేక ఆరాధన ఖమ్మం పట్టణం బల్లెపల్లి కల్వరి క్రాస్ మినిస్ట్రీస్ అనే మన ఈ పరిచర్యలో జరుగుతూ ఉంది ప్రతి నెల ఒకటవ తారీఖు ఉదయకాలం పది గంటలకు మందిర ఆవరణంలో జరగబోతూ ఉంది ఈ యొక్క సభకు అనేక మంది ఇప్పటికే మరి ప్రజలు పాల్గొని దైవిక దీవెనలు పొందుతున్నారు వారి ఆత్మీయ జీవితంలోను మరి గర్భఫల విషయమై అనారోగ్య విషయమై ఆర్థిక విషయాల్లో అద్భుతమైనటువంటి మేలులు పొందుతూ ఉన్నారు దేవుని బిడ్డలారా ఆ దినం మరి దైవజనులు తైలాభిషేకము చేసి హస్త నిక్షేపణ ప్రార్థన చేస్తూ ఉన్నారు అనేక మంది ప్ర ప్రజలకు దేవుడు విడుదల అనుగ్రహిస్తున్నాడు కాబట్టి మరి ఒక వీడియో ఎక్కడ చూస్తూ ఉన్నారో ఈ నెల జరగబోతున్నటువంటి తైలాభిషేక ప్రార్థనకు దైవజన్లంగా మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం రండి దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించి దీవించి ఆశీర్వదించును గాక ఆమె